హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ సృష్టిలో ఎన్నో కనుక్కోవాలని చెప్పి మనిషి చాలా రకాలుగా పరిశోధిస్తున్నాడు, చాలా కనుక్కోగలుగుతున్నాడు, చాలా సాధించాడు, చాలా గొప్పగా ముందుకెళ్తున్నాడు సైంటిఫిక్గా. ఇవన్నీ కూడా రొటీన్గా జరుగుతున్న విషయాలు. వీటికంటే భిన్నంగా మనిషి జీవ కణాల్ని ల్యాబ్లో సృష్టించాలని చూస్తున్నాడు. వాటిని స్టెమ్ సెల్స్ అంటున్నాం. సో స్టెమ్ సెల్స్ సృష్టించాలని చూస్తున్నాడు. వాటితో పాటు బలంగా వైవిధ్యభరితమైన ఆర్గాన్స్ ఏమైనా కానీ తయారు చేయాలని చూస్తున్నాడు. For example artificial kidney, artificial heart ఇట్లాంటివి కూడా తయారు చేయాలని చూస్తున్నాడు. మనిషి వీటన్నింటిలో కూడా చాలా పురోగతి సాధించాడు. సో యాజ్ ఎ డాక్టర్ మా సైన్స్ కూడా చాలా బీభత్సమైన సైన్స్ అన్నమాట. మామూలుగా సైన్స్ కూడా కాదు, ఒక అనస్థీషియా డెవలప్మెంట్, ఒక సర్జరీ డెవలప్మెంట్, సర్జరీలో ఎన్నో రకాల ఇన్స్ట్రుమెంట్స్ డెవలప్మెంట్, సర్జరీలో ఎన్నో రకాల advancements, laparoscopy, endoscopy, laser, cosmetic, ఇలా చాలా రకాలుగా అడ్వాన్స్ అవుతున్నాం. వీటన్నిటికంటే అద్భుతం నాకు ఇంకోటి కనిపిస్తుంది. అదేంటంటే మనం ఒక కెమెరా తయారు చేసి ఆ కెమెరాలో పిక్చర్ తీసుకొని ఆ పిక్చర్ని డెవలప్ చేసి మనము ఒక ప్రింట్ ఇవ్వడానికో లేదంటే దాన్ని ఒక మెమరీ స్టోరేజ్లో పెట్టుకోవడానికో దాదాపు 100-150 సంవత్సరాలు గడిచింది అనుకుంటా. అప్పటి నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా డెవలప్ అవుతా ఉన్నాం మనం. ఒక కణం తయారు చేయడానికి, ఒక ఆర్గాన్ తయారు చేయడానికి, ఒక స్టెమ్ సెల్ తయారు చేయడానికి, ఒక డిఎన్ఏని ఆవిష్కరించడానికి, ఒక ఆర్ఎన్ఏని ఆవిష్కరించడానికి ఎంతో రకాల రీసెర్చ్ జరుగుతున్నాయి. ఒక ఇన్స్ట్రుమెంట్ డెవలప్ చేయడానికి, కెమెరాస్ ఎగ్జాంపుల్, కెమెరాస్ తీసుకుంటే కెమెరాస్ డెవలప్ చేయడానికి, వెహికల్ అనుకుంటే వెహికల్ డెవలప్ చేయడానికి, ఆ రోబో అనుకుంటే రోబో డెవలప్ చేయడానికి మనిషి రకరకాలుగా పరిశోధనలు అయితే చేస్తున్నాడు. కానీ వీళ్ళందరికంటే ఒక అద్భుతమైన సైంటిస్టు నాకు ఒక వండర్ అనిపిస్తూ ఉంటుంది అనమాట. అసలు భగవంతుడు ఫస్ట్ కణాన్ని ఎలా కనిపెట్టినాడు, ఎలా తయారు చేయాలని ఐడియా వచ్చింది దానికి? అసలు అది న్యాచురల్గా అలా ఆర్డర్ చేస్తే జరిగేది కాదు కదా, ఏదో ఒక ప్రేరేపణ, ఏదో ఒక ఐడియాలజీ. అసలు మనం ఈరోజు ఎన్నో రకాలుగా సైంటిఫిక్గా రీసెర్చ్ చేస్తున్న విషయాలు భగవంతుడు ఆల్రెడీ సృష్టించిన విషయాలు అవన్నీ. ఫర్ ఎగ్జాంపుల్ మొదటి కణమైనట్టు వైరస్ తయారు చేసినాడు. వైరస్ నుంచి బ్యాక్టీరియాలు డెవలప్ అయినాయి, బ్యాక్టీరియాల నుంచి ప్రోటోజోవన్స్ తయారైనాయి, ప్రోటోజోవన్స్ దగ్గర నుంచి నెక్స్ట్ స్పంజికలు తయారైనాయి, హైడ్రాలు తయారైనాయి, దాని తర్వాత nematodes, helminthes, annelids, arthropods, molluscans, echinodermata, Pisces అంటే చేపల వర్గం అనమాట, చేపలు, ఇలా రకరకాలుగా ఒక కణం నుంచి మొదలైంది. అసలు ఒక కణం ఒక గ్రూప్ లాగా ఎలా తయారైంది, ఒక గ్రూప్ నుంచి ఒక ఆర్గాన్ ఎలా తయారైంది, ఆ ఆర్గాన్ ఒక స్పెసిఫిక్ ఫంక్షన్ ఎలా తీసుకుంది, ఆ స్పెసిఫిక్ ఫంక్షన్ తీసుకున్న కొన్ని ఆర్గాన్స్ కలిపి ఒక బాడీ లాగా ఎలా తయారైంది, వాటిలో పునరుత్పత్తి కోసం ఒక రకమైన సిస్టమ్ ఎలా డెవలప్ అయింది, అసలు బ్రెయిన్ ఎట్లా డెవలప్ అయిందండి, అసలు బ్రెయిన్ ఎట్లా డెవలప్ అయింది, పునరుత్పత్తి ఆర్గాన్స్ ఎట్లా డెవలప్ అయినాయి, ఒక చర్మం అనేది ఎట్లా డెవలప్ అయింది, ఒక